పొదిల్లో వాళ్ళ నాయకుడు రైతుల కోసం, ఒక నాయకుడు రైతుల కోసం వాళ్ళకు పోరుబాట అనే కార్యక్రమం పెట్టుకొని రైతుల సమస్యల కోసం ఇక్కడ వస్తుంటే ఇక్కడ ఆర్గనైజర్స్ కానీ, ఇక్కడ వచ్చిన వాళ్ళ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు వేసుకున్న బ్యానర్లు వాళ్ళ భయభ్రాంతులు గురి చేస్తూ ప్రజలకు వాళ్ళు చేసుకున్న ఇక్కడ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ రోడ్డమ్మటి వాళ్ళ ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఎలా ఇలా దారమ్మటి ఇలా ఫ్లెక్సీలు పెట్టుకొని చేతుల్లో ప్రదర్శిస్తూ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలా భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేశారో చూడండి. వాళ్ళు వచ్చిందే పర్పస్ ప్రజల కోసం, దానికోసం వస్తే ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని అంటే అర్థం ఏమంటే అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరిని వదలం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. రేపు పొదిల్లో జరిగేది ప్రభుత్వం రూల్ కాదు, జగనన్న రూల్ అని ముందు రోజే వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకొని కార్యకర్తలంతా రెచ్చగొట్టుకొని ఇటువంటి ఫ్లెక్సీలన్నీ వేసుకొని రోడ్ల మీద నిన్న భయానక వాతావరణం సృష్టించడం జరిగింది. అయినా కానీ పోలీస్ వ్యవస్థ మేము ఒక విఐపి వస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి ఆటంకాలు కాకుండా, ఎటువంటి అభద్రతా భావంతో కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వాళ్ళ సెక్యూరిటీ బ్రీచ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము 3 రోజుల ముందు నుంచే వారందరితో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ హెలిప్యాడ్ దగ్గర నుంచి టొబాకో బోర్డు వరకు రక్షణగా ఎలా ఉండాలని ఏర్పాట్లలో కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ మేమంతా చాలా పూర్తి కోఆపరేట్ చేస్తూ మన పోలీస్ ప్రొఫెషనలిజంలో మేము బందోబస్తు నిర్వహించడం జరిగింది. అలాగే మా ఎస్పీ గారు తప్ప మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ బందోబస్తు ఏర్పాటుకు రావడం జరిగింది. అంత తీవ్రంగా వాళ్ళని క్షేమంగా ఇక్కడి నుంచి ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రాం సక్సెస్ చేసి క్షేమంగా పంపించాలనే ఉద్దేశంతో మేము పోలీస్ ప్రొఫెషనలిజంతో ఎవరన్నా కానీ అని చెప్పి మేము తీవ్ర కృషి చేసి బందోబస్తు నిర్వహిస్తుంటే మధ్యలో వాళ్ళకి కొంతమంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నందున వాళ్ళు కొన్ని నిరసన ప్రదర్శించడం, ప్రజాస్వామ్యంలో నిరసన ప్రదర్శించే ముందుకు వచ్చారు. అది 2 ప్లేసుల్లో పెట్టుకున్నారు. ఆ నిరసన ప్రదర్శించే కార్యక్రమాల్లో కూడా వాళ్ళకు కానీ వీళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో మేము భారీ బందోబస్తు పెట్టి అక్కడ మేము బందోబస్తు చేస్తుంటే మేము మంచిగా అందరి కోసం ప్రజల కోసం బందోబస్తు చేస్తూ ఉంటే వాళ్ళు ఆ నిరసన కూడా సహించలేక నిరసన కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ విధంగా ఇందాక వీడియోలో కూడా చూశారు. వాళ్ళు ముంగా ఆ వీడియోలో మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. వీళ్ళు నిరసనకారుల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎందుకు చేస్తారు అనేది మీరు వాళ్ళ ఉద్దేశము, వాళ్ళని ఏమేమి చేయాలా అనే అవి కూడా వీడియో రికార్డ్ అయినా అవన్నీ ఇక్కడ ప్లే చేయలేము కాబట్టి మేము ప్లే చేయలేదు.
ఆ కార్యక్రమాలు, ఆ వ్యాఖ్యలు, ఆ ఫ్లెక్సీలు, ఆ బీభత్సకాండ దౌర్జన్యం చేసే విధంగా అవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది వాళ్ళు ఎంత అక్కడ ప్రజలు భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఆ కార్యకర్తలు కొంతమంది ఆ తీవ్రంగా ప్రయత్నం చేశారో అందుకని ఆ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. సో అటువంటి వారిపైన ఇంకా పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా అటువంటి తీవ్రమైన law and order problems create చేసిన వ్యక్తులకి, దాడులు చేసిన వ్యక్తులపైన మేము ముందు ముందు అన్నీ తీస్తున్నాం. అందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు కొంతమందిని మేము ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వారిని కూడా త్వరలో అందరినీ అరెస్ట్ చేసి వాళ్ళపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నిన్న పొగాకు మద్దతు ధరకు సంబంధించి, అలాగే పొగాకు రైతుల సమస్యలకు సంబంధించి పొగాకు రైతులతో డిస్కస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలిపట్నంలో పొదిలిలోని ఈ టొబాకో బోర్డు సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో భాగంగా సుమారు 965 మంది పోలీసులతో ఒక బందోబస్తు ప్లాన్ని తయారు చేసుకున్నాం. ఎక్కడ ఎటువంటి సంఘటనలు అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి సంఘటనలు జరగకుండా అంత ప్రశాంతంగా శాంతియుతంగా జరగాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యం సూచన మేరకు 965 మందితో పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశాం. అయితే రీసెంట్గా రాష్ట్రంలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు అయినా రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే, మన సత్యసాయి జిల్లాలోని ఈ హెలీప్యాడ్లోకి అందరూ కూడా ఎక్కువ మంది వచ్చేయడము, అటువంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఆర్గనైజర్స్ కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్కి హెలీప్యాడ్ చుట్టూ అంటే పొదిలి దర్శి రోడ్డులో ఏదైతే హెలీప్యాడ్ని ఏర్పాటు చేశామో ఆ హెలీప్యాడ్కి సుమారు ఒక 200 మీటర్లు, అటు ఒక 100 మీటర్లు, ఇటు ఒక 100 మీటర్లని స్టెరైల్ జోన్గా పెట్టమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మనకి ఫస్ట్ మినిట్ నుంచే ఈ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది గ్యాదర్ అయిపోయి ఉండడం, పోలీస్ సూచనలను ఎటువంటి ఇవి కూడా వాళ్ళు అనుసరించకపోవడం వల్ల హెలీప్యాడ్ ఆల్మోస్ట్ బ్యారికేడ్ వరకు కూడా వీళ్ళు గ్యాదర్ అయిపోయి ఎక్కువ నెంబర్లో గ్యాదర్ అయిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ పోలీసులు ప్రశాంతంగా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ అక్కడ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా కాపాడడం జరిగింది. అదేవిధంగా అక్కడి నుంచి మార్కెట్ సెంటర్కి ర్యాలీగా వస్తున్న దీంట్లో రోడ్డు మార్గంలో రీసెంట్గా ఒక టీవీ ఛానల్లో రాజధాని అమరావతి రైతుల మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పొదిలిలోని మహిళలు ఒక నిరసనలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా శాంతియుతంగా వెళ్ళే మార్గంలో రోడ్డు పక్కన వాళ్ళ ఇంటి ముందు ఉండే ఓపెన్ ప్లేస్లో మహిళలు ఆ నిరసన దీక్షని చేపట్టడం జరిగింది. అయితే ఈ ర్యాలీ వస్తున్న క్రమంలో ర్యాలీలో ఉండే కొంతమంది వ్యక్తులు ఏదైతే రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా చేస్తున్న నిరసన దీక్ష ఏదైతే ఉందో రెండు సెంటర్లో పెట్టడం జరిగింది. ఒకటి అమ్మవారిశాల, రెండు బేస్తవాలెం జంక్షన్. ఈ రెండింటిలో కూడా ర్యాలీలో వస్తున్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ నిరసన తెలియజేస్తున్న, శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మహిళలపైన, అలాగే అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసులపైన చెప్పులు, వాటర్ బాటిల్స్, అలాగే రాళ్ళని కూడా రాళ్ళతోటి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో అక్కడ ఉండే మహిళలు ఒక ఇద్దరు మహిళలు, ఒక మేల్ పర్సన్ కూడా ఇంజూరీ అయ్యారు, సివిలియను. అలాగే అక్కడ ఉండే పోలీస్ దీంట్లో ఉండే పోలీస్ పర్సన్స్ కూడా ఇంజూరీ అయ్యారు. మన డిఎస్పి దర్శి గారి పైన కూడా చెప్పుతోటి కొట్టడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము. అలాగే ర్యాలీ మనకి టొబాకో బోర్డు సెంటర్కి వచ్చిన తర్వాత టొబాకో బోర్డులో ఈ రైతులు ఏదైతే పండించుకునే పొగాకు ఉంటుందో దాన్ని బేర్లుగా కట్టేసి ఉంచుతారనమాట. సో ఎక్కువ మందిని గ్యాదర్ చేస్తే, ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అయితే మరలా ఆ పంటకి నష్టం కలుగుతుంది, దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది, డ్యామేజ్ అవుతుంది పంట అనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్కి ముందుగానే చెప్పడం జరిగింది. రిస్ట్రిక్టెడ్గా కొంతమంది వ్యక్తులతోటి, రైతులతోటి మీరు ఇచ్చేయండి అనేసి చెప్పడం జరిగింది. దానికి ఫస్ట్ ఊగొట్టారు. బట్ ర్యాలీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవరు కూడా పోలీస్ సూచనలను ఎవరు కూడా పోలీస్ సూచనలు పట్టించుకోకుండా.